హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం నందమూరి మోక్షజ్ఞ తేజ గారికి సంబంధించినటువంటి మొదటి సినిమాకు సంబంధించినటువంటి ఓ అప్డేట్ అయితే వినిపిస్తూ ఉంది. అదేంటంటే ఈ సినిమాకు సంబంధించి ఆల్మోస్ట్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారు అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ ఈ చిత్రాన్ని మోక్షజ్ఞ గారి స్వయంగా అక్క అయినటువంటి తేజస్విని గారు నిర్మిస్తున్నారంటూ కూడా కన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. ఇక చూడాలి మరి తమ్ముడిని ఇంట్రడ్యూస్ చేయడం ఇంట్రడ్యూస్ చేయడానికి తన సిస్టరే ముందుకు రావడం నిజంగా సూపర్బ్ అని అయితే చెప్పుకోవచ్చు. అంటే తన మొదటి సినిమాని తన తమ్ముడితోనే తీయాలని ఒక కాంక్షతో అయితే పట్టుతో అయితే తను ఉన్నారని అయితే తెలుస్తూ ఉంది. మోక్షజ్ఞ గారి సినిమాకు సంబంధించి పలువురు నిర్మాతలు కూడా నిర్మించడానికి రెడీగా ఉన్నప్పటికీ కూడా లేదు లేదు సొంత బ్యానర్లోనే తీస్తామంటూ కూడా తను ముందుకొచ్చిందనేది చెప్తా ఉన్నారనమాట. సో చూడాలి మరి తమ్ముడిని ఇంట్రడ్యూస్ చేసే విధంగా తను ఎలాంటి సబ్జెక్ట్ని చూస్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిందే. మొత్తానికైతే ప్రశాంత్ వర్మ గారు డైరెక్టర్ కాబట్టి ఇది ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లోని ఓ సబ్జెక్ట్లా వస్తుందా లేదా సపరేట్ ఏదైనా కాన్సెప్ట్తో వస్తున్నారా అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే. అండ్ బాలయ్య బాబు గారు కూడా ఇందులో ఏదైనా క్యామియోలో కనిపించబోతున్నారా అన్నది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో మొత్తానికైతే ఆగస్టులో ఈ మూవీకి సంబంధించినటువంటి షూటింగ్ అయితే ప్రారంభమవుతుందని అండ్ రెగ్యులర్ షూటింగ్ వచ్చేసి అక్టోబర్ నుంచి జరుగుతుందని అయితే తెలుస్తోంది. అండ్ ఈ ఈ సినిమాని రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ లోపు ముందుకు మన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది గైస్ ఇవాళ అప్డేట్ అయితే. అండ్ మరిన్ని ఇలాంటి అప్డేట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.